వినడానికి చాలా అసహ్యంగా ఉన్నప్పటికీ ప్రతి భారతీయ కుటుంబంలో ఇదో భాగం. ఇంట్లో కిచెన్లో సర్వసాధారణంగా కనిపించే పదార్థం. అవును, ఈ డెవిల్స్ డంగ్ నుంచి భారతీయులు ఎక్కువగా వాడే ఇంగువ తయారవుతోంది. కేవలం ఈ రాక్షస పేడ కోసం ఆఫ్ఘనిస్తాన్కు ఇండియా వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తోంది. ఇంతకీ దీనికి పేరు ఎలా వచ్చింది? డెవిల్స్ డంగ్ నుంచి ఇంగువ ఎలా తయారు చేస్తారు? ఆఫ్ఘనిస్తాన్కు ఈ డంగ్కి ఉన్న లింక్ ఏంటి? ఇంగువ యొక్క శాస్త్రీయ నామం ferula asafoetida. ఇది ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఎక్కువగా పెరుగుతుంది. ఇంగువ యొక్క నుంచి ముందుగా పాలని వేరు చేస్తారు. చిక్కటి పాలని పేస్ట్ రూపంలోకి మారుస్తారు. ఆ తర్వాత దాన్ని ఎగుమతి చేస్తారు. ఈ ఇంగువ పాల పేస్ట్కి భారత్ ప్రధాన దిగుమతిదారు. దీన్ని ఆఫ్ఘనిస్తాన్ నుంచి మనం దిగుమతి చేసుకుంటాం. ఇలా దిగుమతి చేసుకున్న ఇంగువ పాలకి ఓ ఫార్ములా ప్రకారం పిండి, బంక లాంటి పదార్థాల్ని కలిపి ఎండబెడతారు. ఆ తర్వాత ఇంగువ ముద్దలు తయారు చేసి వాటిని పొడి చేస్తారు. అలా మనం ఆహార పదార్థాల్లో వేసుకుని ఇంగువ తయారవుతుంది. భారతదేశంలో మనం వాడే ఇంగువలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి తొంభై శాతం దిగుమతి అవుతుంది. ఉజ్బెకిస్తాన్, ఇరాన్ నుంచి కొద్ది మోతాదులో దీన్ని దిగుమతి చేసుకుంటాం. అయితే ఇంగువ కోసం మనం ప్రధానంగా ఆఫ్ఘనిస్తాన్పై ఆధారపడుతున్నాం. ప్రతి ఏడాది దాదాపు పదిహేను వందల టన్నుల దిగుమతి చేసుకుంటున్నాం. దీని విలువ వెయ్యి కోట్లు అంటే ఆశ్చర్యమే మరి. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం వచ్చాక వ్యాపారాలపై చాలా వరకు ఆంక్షలు పెట్టారు. దీంతో ఇంగువ పాల దిగుమతులు తగ్గిపోయాయి. ఇక్కడే భారత్ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తోంది. ఇంగువ మొక్కలను ఇక్కడ కూడా పెంచుతోంది. హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, కాశ్మీర్లో ఇంగువ మొక్కలని పెంచుతున్నారు. ఇంగువ, ఇంగువ యొక్క పాలు, దాని ద్వారా ఇంగువ తయారీ, ఇలాంటివన్నీ ఓకే. అయితే ఇంగువకి డెవిల్స్ డంగ్ అంటూ ఆ అసాధారణ పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? ఇంగువ చాలా ఘాటైన మసాలా దినుసు. దీన్ని కొంచెం వాడినా దాని ఘాటు బాగా ఉంటుంది. మోతాదుకి మించి వాడితే ప్రమాదం కూడా. అందుకే దీన్ని బ్రిటిషర్లు డెవిల్స్ డంగ్ అన్నారు. ఆ పేరే ఇప్పుడు కంటిన్యూ అవుతోంది. ఇంగువ వల్ల కలిగే లాభాలేంటో ఓసారి చూద్దాం. భారతీయులు వాడే మసాలా దినుసులన్నీ రుచితో పాటు మన జీర్ణ వ్యవస్థని కూడా క్రమబద్ధీకరిస్తాయి. ఇంగువ కూడా అలాంటిదే. ఇది జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది, కడుపుని శుభ్రం చేస్తుంది, పేగుల్లో వచ్చే నొప్పులని తగ్గిస్తుంది, నరాల బలహీనతని తగ్గిస్తుంది అంటారు. పంటి నొప్పి ఉంటే ఇంగువని నిమ్మరసంలో కలిపి దూది పెట్టి పంటి వద్ద పెడితే నొప్పి తగ్గుతుంది. పిప్పని బాధను కూడా ఇంగువ తగ్గిస్తుంది. ఇంగువని తేనె, మేకపాలతో కలిపి వాడితే స్త్రీలలో ఈస్ట్రోజన్ హార్మోన్ సమస్యలు తగ్గుతాయని కూడా నిపుణులు చెబుతున్నారు. మొత్తానికి ఈ డెవిల్స్ డంగుతో చాలా ఉపయోగాలున్నాయన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.